భరించలేని కష్టాలతో ఉన్నవారు రాత్రిపూట ఉప్పుతో ఇలా చెయ్యండి. ఒక్క పూటలోనే మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఉప్పుతో ఈ విధంగా చేయటం వల్ల మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు ఏంటంటే లక్ష్మీదేవి రూపం అండి. అంటే ఇది లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుందన్నమాట రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పుని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలవటం జరుగుతుంది కదా. కొంతమంది ఏంటంటే రాక్ సాల్ట్, కల్లుప్పు, దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా ఏంటంటే గల్లులుప్పు, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. చాలా మందికి ఏంటంటే దీని గురించి అంటే సరిగ్గా తెలియదు. కొంతమంది తెలిసినా కానీ ఏంటంటే పరిహారాలు అనేవి చేసుకోరనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే చెయ్యండి, ఖచ్చితంగా చూడండి, మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. ధనం అనేది ఆకర్షిస్తుంది, రుణబాధలన్నీ కూడా పోతాయి, మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అసలు ఎలా చెయ్యాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు అధికంగా కష్టం దేని గురించి వస్తూ ఉంటుందండి? డబ్బు గురించి. అంటే ధనం లేక నరకం చూస్తూ ఉంటాం, డబ్బు లేక ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ధనం కావాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం, అయినప్పుడు కూడా ఏంటంటే పెద్దగా ఫలితం అనేది ఉండదు. డబ్బు కూబిలో ఏంటంటే కనుక డబ్బు లేక నరకం చూసి, అలానే కాకుండా కష్టాల కూబిలో పడిపోయి మనం చాలా వరకు కూడా ఇబ్బందులు పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళండి ఒక్కసారి ఈ విధంగా ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు నమ్మలేరనమాట. ఒక్క రాత్రిలోనే మీరు అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే పరిహారం అనేది చెయ్యండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే రాళ్ళుప్పు అందరి ఇళ్లలో ఉంటుంది. ఇది వంటల్లో కూడా వాడతారు, ఆరోగ్యానికి చాలా మంచిదని కూడా మనకు వైద్యులు కూడా చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా పరిహార పరంగా కూడా మంచిదని మనకు సిద్ధశాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అంటే సిద్ధశాస్త్రం అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ అన్ని కూడా అండి అనుభవాలతో జరిగిన పరిహారాలు, అలానే కాకుండా అంటే వాళ్ళు చేసుకుని ఫలితాలు పొందిన తర్వాత వాళ్లకు అంటే నచ్చిన పరిహారాలు సిద్ధశాస్త్రంలో పెడ అంటే పెట్టడం జరుగుతుందన్నమాట. అంటే పూర్వీకులు ఇవి పాటించినవి, వీటి వల్ల మనకు ప్రయోజనాలు ఉంటాయి. కానీ చాలామంది ఏంటంటే కనుక వీటి వల్ల ఏం జరగవనుకుంటూ ఉంటారు. అలా అనుకోకండి. కానీ రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ కూడా తెలిసిందే. మన పెద్దవారు కూడా చెప్తూ ఉంటారు కదా, కల్లుప్పు ఎంత అంటే మంచిదో, ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందో. కాబట్టి మీరు ఇలా రాళ్ళ ఉప్పు ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే తెచ్చుకోండి. అంటే దీనికంటూ తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదండి. మీరు ముఖ్యంగా ఇది శుక్రవారం, గురువారం, శనివారం ఎప్పుడైనా చేయొచ్చు. స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టండి. దీపం పెట్టే వీలు లేకపోయినా పర్వాలేదు. నార్మల్గా ఒక బౌల్ని తీసుకుని అందులో ఉప్పుని పోసేయండి. రాళ్ళ ఉప్పు మాత్రమే పోయాలి. మళ్ళీ మీరు వంటల్లో వాడుకునే ఉప్పు పోస్తే మాత్రం ఫలితం ఉండదనమాట. ఇదేంటంటే ఇక్కడ మీరు ఉదయం పూట చేసినా ఏంటంటే మళ్ళీ మరుసటి రోజు ఉదయం వరకు ఉంచండి. లేదు రాత్రిపూట చేసినా మళ్ళీ మరుసటి రోజు ఉదయం వరకు ఉంచాలి. కాబట్టి ఏంటంటే ఒక బౌల్ని తీసుకొని కుడి చేతితో, అంటే కుడి చేతితో మనం ఉప్పుని బౌల్లో పోసేటప్పుడు మా మంచి కోసం మేము ఈ పరిహారం చేసుకుంటున్నాం, మాకుండే డబ్బు కష్టాలన్నీ కూడా పోవాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకుని ఆ రాళ్ళ ఉప్పు కుడి చేతితో గుప్పెడంతా ఒక బౌల్లో పోసేయండి. ప్లాస్టిక్ది వాడకండి, మిగతాది ఏదైనా పర్వాలేదు, గాజుదైనా పర్వాలేదు, స్టీలు అంటే బౌల్ అయినా పర్వాలేదండి. నార్మల్గా మన ఇళ్ళల్లో గిన్నెలు ఉంటాయి కదా, చిన్న చిన్నవి, అంటే కటోరా అంటారు, గిన్నె అంటారు కదండి, అలా చిన్నది తీసుకోండి సరిపోతుందనమాట. ఇక అలా తీసేసుకున్న తర్వాత అందులో ఉప్పుని పోసేసిన తర్వాత మనం ఏంటంటే మీ ఇష్టాన్ని బట్టండి. చూడండి ఇక్కడ ఇంతే చెయ్యండి అంతే చెయ్యండి అని కాదు, అంటే డబ్బు పెట్టుకోవాలన్నమాట. ఉప్పులు ఉప్పులో ఏంటంటే ఐదు వందలు పెడితే ఐదు రెట్ల సంపాదన పెరుగుతుంది. ఇది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు పది రూపాయలు పెడితే ఏంటంటే గనక పది రెట్ల సంపాదన పెరుగుతుంది. ఐదు వందలు పెట్టుకుంటే మనకు అంతకంత మించి ఏంటంటే గనక సంపాదన అనేది కలుగుతుందన్నమాట. ఇలా భరించలేక డబ్బు కష్టాలతో మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు. ఎంత చేసుకున్నా కానీ మనకు కలిసి రాదు కదండి. మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కానీ ధన సమస్య మాత్రం తీరక మనం ఇబ్బంది పడతాం కదా. అలాంటి వాళ్ళు ఇలా ఒక బౌల్లో ఉప్పుని పోసేసి అందులో డబ్బు పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి గట్టిగా సంకల్పం చెప్పుకుని వదిలేయాలి. రాత్రంతా కూడా వదిలేయటం వల్ల అది శక్తివంతంగా మారుతుంది. అలా మారిన తర్వాత మరుసటి రోజు మీరు వెయ్యి రూపాయలు పెట్టినా, రెండు వేలు పెట్టినా, మూడు వేలు, ఐదు వేలు ఎంత పెట్టుకున్నా అది మీ ఇష్టం. లేదు మేము ఫస్ట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఏంటంటే కనుకనండి మాకు ఫలితం రావాలి కాబట్టి చిన్నగా చేసుకున్నాం అనుకునేవారు పది రూపాయలు పెట్టుకోవచ్చు, పదకొండు పెట్టొచ్చు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, ఇలా నూట పదహారు ఇలా సరి సమానంగా ఇలా అంటే ఎక్కువగా పెట్టుకోవాలండి. పది రూపాయలే పెట్టకూడదు, ఒక రూపాయి ఖచ్చితంగా పెట్టాలి. ఇలా ఏంటంటే పెట్టుకోవడం వల్ల ఆ డబ్బు రెట్టింపు అవుతుంది. డబ్బు అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి రాళ్ళ ఉప్పు చాలా ఇష్టం. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, నెగిటివ్ని తీసేస్తుంది, నకారాత్మక శక్తుల నుంచి బయటపడేస్తుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. ఆగిపోయిన సంపాదన ఏంటంటే కనుక తిరిగి మన దగ్గరకు వచ్చేలాగా చేస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా అంటే డబ్బు మన దగ్గరకు ఆకర్షించేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి రాళ్ళ ఉప్పు పరిహారం అనేది ఎవరికి చెప్పకుండా చక్కగా ఏంటంటే ఆచరించండి. ఇలా పెట్టిన ఈ ఒక బౌల్లో డబ్బు ఉంది కదా, మీరు ఎంత పెట్టుకున్నా పర్వాలేదు పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత ఆ డబ్బు ఉంది కదండి, అదేం చేయండి అంటే కనుక తీసుకోండి. అంటే తెల్లారిన తర్వాత ఆ డబ్బుని తీయండి. ఆ రాళ్ళ ఉప్పుతో మీరు ఏంటంటే కనుక పరిహారాలు చేయొచ్చు. మనం ఇంటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. పరిహారాలు దిష్టి కోసం, దోషం కోసం, దేనికోసమైనా సరేనండి ఆ ఉప్పుని మనం వాడుకోవచ్చు. ఇంకా అందులో పెట్టిన డబ్బుని ఏంటంటే కనుక మీకు మీరు వ్యాపారం చేస్తున్నారు, అక్కడంతా కూడా లాస్లోనే ఉంది, వ్యాపారం ఏం బాగాలేదు, అభివృద్ధి లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయనుకునేవారు కూడా ఏంటంటే కనుక ఆ డబ్బుని తీసుకెళ్లి గల్లాపెట్టెలో పెడితే సంపాదన పెరుగుతూ ఉంటుంది కానీ తగ్గదు. ఇది మాత్రం మీరు అబ్జర్వ్ చేసుకోండి. అంటే ఈరోజు చేసి రేపే ఐదు వందలకు ఐదు వందల సంపాదన రావాలని కోరుకోకూడదు. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజు చేసాం, కొంచెం సమయం పడుతుందండి, సెట్ అవ్వాలి కదా. మనకు గ్రహస్థితులు కూడా బాగుండాలి, దైవానుగ్రహం కూడా ఉండాలి. ప్రతిదీ కూడా చేయగానే ఫలితం అయితే రాదు కదా, మ్యాజిక్ కాదు కదా పరిహారాలు. కాబట్టి కొందరు కొన్ని అనుకూలిస్తే కొందరు కొన్ని అనుకూలించవు, కానీ ఉప్పు పరిహారం అందరికి అనుకూలిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. అందుకే ఇలా తీసుకెళ్ళి మీరు గల్లాపెట్టెలో పెట్టుకోండి, ఇంకెక్కడైనా పెట్టండి, కానీ ఖర్చు చేయకూడదు. ఎన్ని రోజులు ఖర్చు చేయకూడదంటే కనుక దాని పవర్ మనకు సిద్ధశాస్త్ర ప్రకారం ఏం చెప్పబడుతుందంటే కనుక ఇది నలభై ఒక్క రోజులు మాత్రమే పనిచేస్తుంది. కొంతమందికి ఏంటంటే కనుక మూడు నెలలు కూడా పనిచేయొచ్చు. అది ఉన్నన్ని రోజులు కూడా ఏంటంటే కనుక గల్లాపెట్ట నిండుగా డబ్బా కనిపిస్తూ ఉంటుంది, వ్యాపారం కూడా అంతే అభివృద్ధి అనేది ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా వ్యాపారం కూడా బాగా సాగుతుంది. ఎప్పుడైతే దాని పవర్ దిగిపోతుందో అప్పుడు ఏంటంటే కనుక మనకు సంపాదన తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. అప్పుడు వెంటనే మళ్ళీ పరిహారం చేసుకోవాలి. ఈజీగా చేసేసుకోవచ్చు కదండి. దీనికోసం మనం ఏం ఖర్చు పెడుతున్నాం చెప్పండి, రాళ్ళ ఉప్పే కదా, మన ఇంట్లోనే ఉంటుంది, తీసుకున్నామా చేసుకోవచ్చు. లేదంటే కనుక స్త్రీలు ముఖ్యంగా ఏంటంటే కనుక భర్త సంపాదన పెరగాలని చాలా కోరుకుంటూ ఉంటారండి. అందరూ కూడా ఏంటంటే కనుక ఇప్పుడు మన భర్త సంపాదన ఉంటేనే కదా మనకు చాలా వరకు కూడా తినడానికి తిండి ఉంటుంది, కష్టం అనేది ఉండదు. కొంచెం ఏంటంటే సుఖం అండ్ లైఫ్ని మనం అంటే అనుభవించగలుగుతాం. అదే భర్త సంపాదన లేదనుకోండి మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఐదు వందలు పెట్టినా యాభై వంద ఏది పెట్టినా కానీ అందులో అంటే ఉప్పులో పెడతారు కదా, పెట్టిన తర్వాత ఆ డబ్బుని తీసేసి మీ భర్త పర్సులో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఇక్కడ వృధా ఖర్చులు తగ్గిపోతాయి, ధనం అనేది వస్తుంది, నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది, ఇబ్బంది అనేది లేకుండా బాగుండటానికి అవకాశం ఉంటుందండి. ఇది కూడా మీరు ఏంటంటే ప్రయత్నించుకోండి, చక్కగా ఉపయోగపడుతుంది. మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. ఇందులో ఫలితం అంటే మీరు పొందుతారు, అలానే కాకుండా మార్పుని కూడా మీరు చూడగలుగుతారు. అంటే ఇది మీకు పనిచేయదని రూల్ ఏమీ లేదండి, ఖచ్చితంగా పనిచేస్తుందన్నమాట. ఆశ్చర్యానికి గురవుతారు కాబట్టి చక్కగా ఒక తిదివార నక్షత్రం చూసుకోండి. అంటే ఏ రోజు చేయాలంటే కనుక ముఖ్యంగా ఆదివారం. అలానే ఏంటంటే ఈ పరిహారం ముఖ్యంగా ఆదివారం చేయకూడదు, మిగతా వారాల్లో ఎప్పుడు చేసుకున్న ఫలితం వస్తుంది. దీపం పెట్టి చేస్తే టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. అదే దీపం పెట్టక చేస్తే మనం కొంచెం తక్కువగా వస్తుంది. ఎందుకంటే దీపం పెట్టడం వల్ల జరగని పని కూడా జరుగుతుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అనుకున్న పని ఏంటంటే జరగటానికి దీపం మనకు ఉపయోగపడుతుంది ఒక రకంగా. కాబట్టి దీపం పెట్టి చేసుకోండి. లక్ష్మీదేవి పటం ముందే చేయండి. ఇలా బౌల్లో ఐదు వందలు పెట్టడం వల్ల, వంద రూపాయలు పెట్టడం వల్ల, రెండు వందలు పెట్టడం వల్ల మన స్తోమతకు తగ్గట్టు మనం ఏంటంటే కనుక ఎంత డబ్బుని పెట్టినా కానీ మనము అంతకంత పొందవచ్చు అనమాట. అందుకే ఈ విధంగా మీరు అంటే పరిహారం అనేది చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది చూస్తారు. తప్పనిసరిగా మీ జీవితం మారుతుంది, మీకు ధనం వస్తుంది, ఇబ్బంది అనేది పూర్తిగా తొలగిపోతుంది అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు గురించి ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం అండి. అప్పుల బాధలతో సతమతమైపోతారు, అప్పు ఉందని బాధపడిపోతుంటారు, అప్పు తీరటం లేదు, అప్పు వల్ల మేము చాలా నరకం అనుభవిస్తున్నామండి, అప్పులు అసలు రావటమే అంటే తీర్చుకోవటం లేదు, అప్పు చేస్తూనే ఉన్నాము, వడ్డీల మీద వడ్డీలు పెరుగుతున్నాయండి, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. ఇదేంటంటే అప్పుని తీర్చడానికి ఉపయోగపడుతుంది. అప్పుల కూబిలో నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. సేమ్ అండి ఇలాగే, కానీ ఈ రెండు కలిపి ఒకరోజు చేయకండి, వేరే వేరుగా చేసుకోండి. ఇలా ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ చూసే విధంగా ఖచ్చితంగా అప్పు తీరుతుందండి. ఇందులో ఇంకా ఏమాత్రం మీరు డౌట్ అనేది పెట్టుకోకండి, సందేహపడకండి, అంటే నమ్మకంతో చెయ్యండి. స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక ఒక బౌల్ని తీసుకోండి. అంటే ఇది మన మళ్ళీ మనం వాడుకోకూడదు కాబట్టి కొంచెం ఏదైనా సరే మీరు వాడుకునే బౌల్ తీసుకోండి, ప్లాస్టిక్ది వాడకండి. అక్కడ ఏంటంటే తీసుకున్న తర్వాత ఎడమ చేతితో గుప్పెడంత ఉప్పుని పొయ్యండి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే అందులో ఏడు మిరియాలు పెట్టండి, చిటికెడంత కుంకుమ పసుపుని పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత ఒక ఐదు రూపాయల బిల్ల ఉంటుంది కదండి, అది తీసుకోండి. పాతదో కొత్తదో పక్కన పెడితే ఐదు రూపాయల బిల్ల మాత్రమే తీసుకోవాలి. మీరేంటంటే కనుక ఐదు రూపాయల బిల్లని తీసుకొని మాత్రమే చెయ్యండి. ఐదు రూపాయల బిల్ల ఐదు లక్షల నుంచి తీసుకుని ఐదు కోట్ల వరకు మనకు ఉండే అప్పుని తీరుస్తుంది. ముఖ్యంగా ధనంతో ధన పరిహారం చేసుకుంటే మనకు ఖచ్చితంగా డబ్బు వస్తుంది, అప్పు తీరుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుంటుందన్నమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక డబ్బుని అంటే ఇలా చెయ్యకూడదు కదండి పరిహారం కిందకి అనుకుంటారు. కానీ డబ్బుతో పరిహారాలు చేస్తాం కదండి, అదేంటంటే కనుక ఆ పరిహారం దైవానికి చేరుతుంది. దైవం అంటే ఆ పరిహారం తీసుకొని మనం చేసిన పరిహారం మనకుండే అప్పుని తీర్చడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఐదు రూపాయలతో చేస్తున్నాం కాబట్టి మనము చెప్పినట్టు ఐదు లక్షల నుంచి ఐదు కోట్ల వరకు కూడా అప్పు తీరే అవకాశం అయితే ఉంటుంది. వెంటనే అయితే ఫలితం అయితే రాదండి. ఉన్న మాట చెప్పుకోవాలంటే కనుక వెంటనే మనకు ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు, కొంచెమైతే సమయం పడుతుంది. దీనికి ఎంత అంటే కనుక ఓ సంవత్సరాల కొద్దీ నెలల కొద్దీ ఏం పట్టదు. మనకేంటంటే ముఖ్యంగా చెప్పాలంటే కనుక నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించినప్పుడు కూడా మనం అడిగిన వారు కూడా మనకు డబ్బు ఇవ్వాలి. మనం అమ్మాలనుకున్న అంటే భూస్థలం కానీ లేదంటే కనుక వాహనం కానీ మనం అమ్ముకొని ఏంటంటే కనుక చక్కగా అప్పు తీర్చుకోవాలనుకుంటాం కదా, అలాంటి వాటికి కూడా సమయం సందర్భం అనేవి ఉంటాయి కదండి. అలా కూడా దాని మీద కూడా అంటే డిపెండ్ అయి ఉంటుంది. మన కృషి మనం చేసినప్పుడు కూడా దైవానుగ్రహం ఉంటే ఖచ్చితంగా అది ఈ రోజు పరిహారం చేయగానే రేపు అంటే తీరిపోవచ్చు, మీ అప్పు తీరొచ్చు, డబ్బు రావచ్చు, ఏదో ఒక రూపంలో మీకు అంటే మంచి జరగవచ్చు. లేదంటే కనుక కొంచెం సమయం పట్టొచ్చు. కాబట్టి ఇలా మీరు ఈ విధంగా ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా ఫలితాలను అయితే పొందుతారనమాట. తప్పనిసరిగా దైవానుగ్రహంతో మీరు అప్పుని తీర్చుకోగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఒక బౌల్ని తీసుకుని అందులో ఇలా మీరు మొత్తం కూడా ఉప్పు, కుంకుమ, పసుపు, అలానే కాకుండా ఏడు మిరియాలు, అలానే ఐదు రూపాయల బిల్లును పెట్టేసి ఆ తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకొని దీన్ని తీసుకెళ్ళి ఏంటంటేనండి గుర్తు పెట్టుకోండి, మనము ఎక్కువగా అంటే గుళ్ళు ఉంటాయి కదండి మనకు, అమ్మవారి గుడి కావచ్చు, మిగతా అంటే దేవుళ్ళు దేవతలు ఎవరైనా పర్వాలేదండి. అలాంటి గుళ్ళ దగ్గర ఏంటంటే కనుక దేవతా వృక్షాలు అంటే ఏ చెట్టైనా కావచ్చు. అక్కడ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అరటి చెట్టు ఉంటూ ఉంటుంది, మా అండ్ ఇలా ఏంటంటే మనకు వేప చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, మర్రి చెట్టు కావచ్చు, ఏ చెట్టు అయినా కావచ్చు, ఏదున్నా పర్వాలేదు, అన్నీ కూడా దేవతా వృక్షాల కిందకే పరిగణిస్తారు. కాబట్టి అక్కడికి వెళ్ళండి. అలా వెళ్ళేసిన తర్వాత ఆ చెట్టుని తాకిన తర్వాత ఏం చేయండి అంటే కనుక మనం తీసుకెళ్ళింది అంటే చిన్న బౌలే తీసుకోండి, మీ గుప్పెడంత ఉప్పు ఎంత పడుతుందో అంత బౌల్ తీసుకోండి. స్టీల్దా లేదంటే కనుక మట్టి ప్రమిదన, లేకపోతే ఇంకా ఏదైనా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, మధ్య భాగానికి సమానంగా పగులు ఉంటాయి కదా, అవి కూడా పరిహారానికి వాడుకోవచ్చు, ఏం కాదనమాట. అలా తీసుకెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకొని దాన్ని మీరు ఏ చెట్టు అయితే ఉంటుందో అక్కడికి వెళ్ళిన తర్వాత గోతిని తీయండి. ఇది ఎంతైతే పడుతుందో అంత గోతిని తీసేసి అందులో పెట్టేసి పైనుంచి మట్టి కుడిపేసి ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా పెట్టేసి రావటం వల్ల ఏం జరుగుతుందంటేనండి, మనం అప్పు నుంచి బయటపడటానికి, అప్పు నుంచి ఏంటంటే గనక మనం బయటికి రావటానికి, ధనం ఏదో ఒక రూపంలో మన చేతికి చేరటానికి, డబ్బు అనేది అంటే లేక నరకం చూస్తున్నాం కదా, అలాంటి డబ్బును మనం పొందటానికి, లేదంటే మనకు రావాల్సిన డబ్బు రావటానికి ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలామందికి తెలియని పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, మంచి ఫలితాలను పొందండి, మీకుండే అప్పును తీర్చుకోండి, లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందండి. ఆ తల్లి ఉప్పుతో పరిహారం చేస్తే తప్పక ఏంటంటే గనక ఫలితాలను ఇస్తుందని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసేసి చక్కగండి ఫలితం పొందటంతో పాటు మీ జీవితాన్ని మార్చుకోండి, అప్పుని తీర్చుకోండి, ధనాన్ని తెచ్చిపెట్టుకొని మీరు చక్కగా ఉండండి.